హాయ్ అండి, welcome to my channel Sivareddy Pagadala. మొన్న వైజాగ్లో మన ముఖ్యమంత్రి chandrababunaidu Vizag steel plant గురించి సంభవం ఇలా అన్నాడు. మామూలుగా ఎలా ఏమయ్యా మీరు అందరు ఇంట్లో పడుకొని ఉంటే ఎట్లయితే అందరూ కలిసి కష్టపడి పని చేసుకొని దాన్ని లాభాల్లో తెచ్చుకోవాలి కదా అన్న అర్థం వచ్చేటట్లు వాళ్ళు కాస్త హెచ్చరించాడు. అదేదో పెద్ద తప్పైనట్లు ఉప్పులోమని ఆయన ప్రైవేటీకరణ చేసేస్తున్నాడు, ఆయనకు ఆలోచనలు బట్టే కదా ఆ మాటలు అంటున్నాడు, మీద అయిపోయింది, దాని పని అయిపోయింది, దాని ప్రైవేటీకరణే ఇది ఇది అని రకరకాల పోస్టులు, రకరకాల యూట్యూబర్ల చేత రకరకాల వీడియోలు చాలా చేసేస్తున్నారు అందరూ. బట్ నేను కూడా దాని గురించి చూసా. బట్ వాళ్ళు ప్రైవేటీకరణ చేస్తున్నారో లేకపోతే ప్రభుత్వం అట్లనే ఉంచుతున్నారో నాకు తెలియదు, ఎందుకంటే నాకేం చెప్పలేదు ఆయన వచ్చినారుగా. కాబట్టి నేను దాని గురించి వీళ్ళ తరపున ఒకళ్ళతో కూర్చుకొని వాళ్ళని సమర్థించడమో లేకపోతే వీళ్ళ తర్వాత ఒకళ్ళతో కూర్చుకొని వాళ్ళ వ్యవహారాలలో కూడా దూరి నేను కూడా చేయటమో చేయదలుచుకోవట్లేదు. నాకు అనిపించింది నిస్సందేహంగా నా అభిప్రాయాన్ని నేను ఇక్కడ చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు ఆయన ఇప్పుడు Andhra Pradesh ముఖ్యమంత్రి అని chandrababunaidu అంటే మనకి ఇప్పుడు Andhra Pradesh కి ఒక పెద్దగా ఏం చేశాడు, సాఫ్ట్ వార్నింగ్ ఇచ్చాడు, అంటే ఒక సూచన చేశాడు. ఏమైనా మీరు జస్ట్ అట్లుండి పని చేసుకోకుండా లేకపోతే ఏం చేసుకోకుండా సరిగా ప్రొడక్టివిటీ తీసుకురాకుండా నష్టాలు వచ్చినాయి మమ్మల్ని ఆదుకోండి ఆదుకోండి అంటే ఎంతకాలం ఆదుకునేమన్నాడు. అవును, ఇప్పుడు మనం ఉన్నాము, నేను నా బీటెక్ అయిపోయినాక నాకు సుమారుగా రెండేళ్ళ దాకా మంచి జాబ్ రాలేదు. ఎప్పుడు నెల నెల ఫోన్ చేసి నాన్న డబ్బులు నాన్న డబ్బులు అంటే చిరాకు వస్తుంది వాళ్ళకి. ఈ నేళ్ళు చదివించినాం, ఎంత చేసినాం, నెల నెల డబ్బులు డబ్బులు అంటా ఉంటాం, ఏంది తిని ఆ రూమ్లలో పండుకోకపోతే ఇక్కడ చదివి జాబ్ తెచ్చుకోవచ్చు కదా అనేవాడు. మళ్ళీ మళ్ళీ డబ్బులు ఇచ్చేవాళ్ళు. తర్వాత మళ్ళీ ఇంకోసారి ఫోన్ చేసినప్పుడు ఇంకా నీకు వచ్చేటట్లేదు, పాలు లేదు, రా 10 పందులు కొనిస్తాను, పందులు మేపుకున్న బతుకుతారు అన్నట్లుగా కూడా అనేవాడు. దానికి నేను నొచ్చుకొని నన్ను అది అంటున్నాడు, నన్ను ఇది అంటున్నాడు అని రచ్చకెక్కితే ఎవరికైనా నష్టం, నాకా మా నాన్నకా? అది తప్పు. సరే, దాన్ని నేను పాజిటివ్గా తీసుకున్నాను, కష్టపడడం జాబ్ వచ్చింది, అది వేరే. ఇప్పుడు ఏం చేసి చూసినా కూడా అటు తీసుకోవచ్చుగా, అటు తీసుకొని దాన్ని నేను కూడా విన్నాను ఈ వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి. అందరూ వస్తారు, చెకింగ్ చేస్తారు, మళ్ళీ వెళ్ళిపోతారు, చెక్అవుట్ చేస్తారు. ఎవరో కొంతమంది పాపం కాంట్రాక్ట్ బేస్డ్ చేసేవాళ్ళు తప్ప డెడికేషన్ కమిట్మెంట్తో పనిచేయాలని నేను కూడా విన్నాను, చదివినాను, చూసినాను. మరి అట్లా ఉన్నప్పుడు నష్టాలు తప్ప లాభాలు ఏమొస్తాయి? నష్టాలే వస్తాయి. నష్టాలు వచ్చినప్పుడల్లా పోయి మీరు మమ్మల్ని ఆదుకొని మమ్మల్ని ఆదుకుంటే ఎంతసేపు ఎంత ఆదుకోవాలి మిమ్మల్ని? మొన్న ఎంత ఇచ్చినారు మీకు కేంద్ర ప్రభుత్వం తరఫున? 11,000 కోట్లు ఇచ్చినారు. రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఎంత ఇచ్చినారు? 2,000 కోట్లు ఇచ్చినారు. అంటే మొత్తం ఎంత ఇచ్చినారు? 13,000 కోట్లు ఇచ్చినారు. 13,000 కోట్ల రూపాయలు ఇచ్చినా కానీ మీరు మళ్ళీ తీసుకొచ్చి మమ్మల్ని ఆదుకోండి మమ్మల్ని ఆదుకోండి అంటే మీరేనా ఉంది రాష్ట్రంలో ఎవరు లేరా? అదే 13,000 కోట్ల రూపాయలు మా పశ్చిమ ప్రకాశానికి కనిస్తే ఈ పాటికి మాకు ప్రాజెక్ట్ పూర్తి అయ్యేది 30 ఏళ్ళ నుంచి అది అట్నే ఉంది. ఎంత మీరు ఎంతమంది మొత్తం వైజాగ్ స్టీల్ ప్లాంట్లో పనిచేసేవాళ్ళు ఈడిస్తే 14,000 మంది లేరు. మాకు వెళ్ళి ఎంత ఉన్నారు? గిద్దలూరు, మార్కాపురం, ఎర్రగొండపాలెం, కనిగిరి, అటు నుంచి పోతే అది ఉదయపూర్ దాకా కూడా పోతాయంట నీళ్ళు. మళ్ళీ ఆ చుట్టుపక్కల ఇంకా కొంత భాగం దర్శి నియోజకవర్గంలో కొంత భాగం ఎన్ని లక్షల మంది ఉన్నాం. మీ 14,000 మందికి పొద్దుగు మొన్న ఇచ్చినవి కూడా మీకు సరిపోలేదా? ఎంత ఇవ్వాలి మరి? మా అది ఆ డబ్బులే మా మొఖాన్ని కొడితే మా ఆ ప్రాజెక్ట్ని డెవలప్ చేస్తుంటే ఈ పాటికి ఎంతమంది కళ్ళల్లో ఆనంద బాష్పాలతో ఉండేవాళ్ళు. ఆ నీళ్ళు బయటకు వచ్చి పొద్దుగూకులు మాకి అన్ని మాకి అన్ని అంటే కరెక్ట్ కాదు. మీరు అవును, ఒక సంస్థ అప్పులు నష్టాల్లో ఉంది. నష్టాల్లో ఉన్నప్పుడు ఇట్లనే మాట్లాడతారు. చేసిన సహాయానికి కూడా ఒక హద్దు ఉంటుంది ఎవరికైనా సరే. పొద్దు మీరు అడిగినప్పుడల్లా మనకేం వాళ్ళు ఇస్తున్నారులే, మనం తీసుకుందాం, చెక్ ఇన్ చేసి ఇళ్ళలో పోయి పడి దొబ్బి దాగి పండుకుందాం, మాడిజాము వచ్చి చెక్అవుట్ చేద్దాం, ఉన్న అరాకర పని కాంట్రాక్ట్ వాళ్ళ మీద వేద్దాం, మనకేమి అంటే ఈ తరహా ఇది మంచిది కాదు. అయ్యో ఏదో చేసినారు, కాస్త సహాయం పొద్దుగూకులు చేయరు, మనం ఎట్లకట్లా దీన్ని కష్టపడి ఇది చేసుకొని దాన్ని ఇది చేయాలా అని ఉండి ఇది చేసుకుంటూనే వస్తుంది. సగం మీరు ప్రభుత్వంలో మనకేం లేని ఎట్లా ఉంటే ఏదో ఒకటి ప్రభుత్వాలు చేస్తాయిలే, లేకపోతే మనం స్ట్రైకులు చేద్దాంలే, లేకపోతే ఈ గవర్నమెంట్ ఉన్నప్పుడు లేకపోతే ఈ గవర్నమెంట్ సపోర్ట్ తీసుకుని ఆ గవర్నమెంట్ మీద దాడి చేద్దాం, లేకపోతే ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ గవర్నమెంట్ సపోర్ట్ అదే ఈ అపోజిషన్ సపోర్ట్ తీసుకుని వీళ్ళ మీద దాడి చేద్దాం అనుకుంటే మీరు ఎక్కడ వేసిన గొంగలు అట్లనే ఉంటారు. ఏదో ఒకరోజు ఖచ్చితంగా ఎవరో ఒకరు దీని మీద ఫెడప్ అయిపోయి ప్రైవేటీకరణ చేసి పారనవుతారు. అప్పుడు లేదు అందరూ ఇళ్ళలో కూర్చొని రామభజన చక్కభజన రామభజన చక్కభజన చేసుకుంటారు. సో ఖచ్చితంగా అది జరిగే రోజులు రాకమునిపే మేలుకోండి, మేలుకొని జాగ్రత్తగా పని చేసుకోండి. ఓకే, మరి ఉంటా. Thank you.